Welcome to Cathouse.
ఒక అందమైన ఉదయం తార అనే చిన్న పాప తన చిన్న బ్యాగు కట్టి సరికొత్త సాహసం కోసం అడవి వైపు బయలుదేరింది. ఆకాశం నీలం రంగులో మెరిసి చిన్న చిన్న మబ్బులు ఆడుకుంటూ సాగుతున్నాయి. పక్షులు ముచ్చటగా కూస్తూ పూలు లయబద్ధంగా ఊగుతున్నాయి. తార ఎంతో ఉత్సాహంగా అడవిలోకి అడుగుపెట్టింది. అచ్చం ఆ సమయంలో ఆమెకి అడవి నేలమీద నుంచి ఒక రంగురంగుల ఇంద్రధనుస్సు మార్గం మెరుపు మెరుస్తూ కనిపించింది. తార ఆశ్చర్యంతో చేతితో చూపిస్తూ చిరునవ్వుతో ఆ మార్గాన్ని అనుసరించసాగింది. ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పొదల మధ్య నుంచి గెంతుతూ వచ్చి తారకి హాయ్ అని చెప్పింది. తార కూడా నవ్వుతూ హాయ్ బొబో, నేను ఈ మాయమైన మార్గాన్ని అనుసరిస్తున్నాను అని చెప్పింది. బొబో సంతోషంగా మనిద్దరం కలిసిపోయి మాయా చెట్టును వెతుకుదాం అన్నాడు. ఇద్దరూ కలిసి అడవి లోపల సంతోషంగా ప్రయాణం కొనసాగించారు. అంతలో మిమి అనే చిన్ని ఎలుకపిల్లి ఆకాశంలో తేలుతూ మెరిసే గింజను పట్టుకుని వచ్చి తార చేతిలో పెట్టింది. ఈ మాయ గింజను నాటితే మీరు మాయా చెట్టును పెంచగలరు, మిమి ఉత్సాహంగా చెప్పింది. తార, బొబో ఇద్దరూ ఆనందంతో మిమికి కృతజ్ఞతలు తెలిపారు. మిమి గాల్లో చక్కర్లు కొడుతూ తిరిగ వెళ్ళిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న మెరుపులతో వర్షం మొదలైంది. తార మరియు బొబో పరిమిత కాని మిస్టర్ క్లోడీ అనే పెదవి పెట్టిన మేఘం పెద్ద మబ్బుల గొడుగుతో వారిని కప్పాడు. భయపడకండి, నేను మీకు రక్షణగా ఉంటాను అని మిస్టర్ క్లోడీ ముచ్చటగా చెప్పాడు. అందరూ కలసి వర్షాన్ని ఆనందంగా ఆస్వాదించారు. తరువాత వారు ఒక బంగారు వెలుగుతో నిండిన మైదానానికి చేరుకున్నారు. తార మిమి ఇచ్చిన మాయ గింజను నేలలో నాటింది. ఆ క్షణమే మాయా గుసగుసల మాంత్రిక శబ్దాల మధ్య ఒక పెద్ద మాయా చెట్టు పెరిగి రంగురంగుల మిఠాయి పండ్లను కనిపించించింది. చెట్టుపైన గాలిలో తేలుతున్న పూలు తీయగా పాటలు పాడుతున్నాయి. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. చివరికి తార, బొబో, మిమి మరియు మిస్టర్ క్లోడీ అందరూ మాయా చెట్టు కింద కూర్చుని పండ్లను పంచుకుంటూ నవ్వుకున్నారు. ఆకాశంలో సూర్యాస్తమయంతో నీలం, కిరణం రంగులు పరుచుకున్నాయి. తార చేతులు ఊపుతూ చిరునవ్వుతో అందరితో చెప్పారు, ధన్యవాదాలు మిత్రులారా, త్వరలో మళ్ళీ కలుద్దాం. అందరూ ఆనందంగా నవరసాలు ప్రదర్శిస్తూ బై బై తార అని చెప్పారు. మృదువైన సంగీతం వినిపిస్తూ కథ ముగిసింది.
మా కథలు నచ్చితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.